హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతి ఒక్క ఇల్లాలికి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలను మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇప్పుడు మనం వంటింటి చిట్కాలను చూసినట్లయితే మొట్టమొదటి చిట్కా, మనకి మునక్కాయలు అనేవి చాలా వస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా ఇస్తూ ఉంటారు చెట్టు కాసినవి. సో ఇలా చాలా మునక్కాయలు మన దగ్గర ఉన్నప్పుడు వాటిని గనక మనం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆ చివర్లు కుళ్ళిపోయినట్లుగా వస్తాయి. కాబట్టి అలా రాకుండా మునక్కాయల్ని మనము కట్ చేసి ఒక బాక్సులో టిష్యూ పేపర్ వేసుకొని ఆ కట్ చేసిన మునక్కాయలన్నిటినీ వాటిలో పెట్టేసుకొని బాక్సులో పైన మళ్ళీ ఒక టిష్యూ పేపర్ వేసేసి ఆ బాక్సుని గనక క్లోజ్ చేసుకున్నట్లయితే మునక్కాయలు మనకి ఒక వన్ మంత్ అయినా కూడా తాజాగా ఉంటాయి. ఈ టిప్పు ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తిమీర అయినా సరే ఇప్పుడు మనం కవరుల్లో వాటిలో పెట్టుకుంటే అవి పాడైపోతూ ఉంటుంది కొత్తిమీర. అలా కాకుండా ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసి కొత్తిమీరను మనం ఈ వేళ్ళనేవి కట్ చేసి పెట్టేసి దానిపైన ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసి మనం ఆ బాక్స్ని క్లోజ్ చేసినట్లయితే కొత్తిమీర మనకి ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇక రెండవ ట్రిప్ చూసినట్లయితే పాలు కాచేటప్పుడు పాలనేవి పొంగకుండా ఉండాలంటే పాత్ర అంచున నూనె రాయాలి. లేదా పాలు మరిగేటప్పుడు ఆ గిన్నె పైన ఏదైనా ఒక చెక్క స్పూన్ పెట్టండి. ఆ గిన్నె పైన, పాల గిన్నె పైన అలా పెట్టడం వల్ల పాలనేవి పొంగకుండా ఉంటాయి, లోపల లోపలే మరుగుతూ ఉంటాయి అన్నమాట. మా చాలా మంది లేడీస్కి ఇదే ప్రాబ్లం, పాలు పో పొయ్యి మీద పెట్టేస్తారు, మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. మనం ఒక చెక్క స్పూన్ దాని మీద పెట్టేసినా కూడా అవి పొంగకుండా ఉంటుందన్నమాట. ఇక మూడవ టిప్ చూసినట్లయితే వంకాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉండాలంటే ఒక స్పూను పాలు ఆ ముక్కలు వేసిన నీటిలో వేసి చూడండి. వంకాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. మనకి కూర కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలా చేసిన వంకాయ ముక్కలు పాలు గనక మనము ఆ నీళ్ళలో వేసినప్పుడు టేస్ట్ కూడా బాగా వస్తుంది, కూర టేస్ట్ అనేది.
ఇక నాలుగో టిప్ చూసినట్లయితే ఫ్రిడ్జ్ నుంచి దుర్వాసన వస్తుందా? అయితే ఇలా చేసి చూడండి. వంట సోడాని ఒక రంధ్రాల డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో ఒక మూల పెట్టండి. ఫ్రిడ్జ్ నుంచి ఎలాంటి దుర్వాసన రాదు. ఫ్రిడ్జ్లో రెండు బ్రెడ్ ముక్కలు కానీ సగానికి కోసిన ఒక నిమ్మకాయ ముక్కను కానీ ఫ్రిడ్జ్లో ఒక మూల పెట్టి చూడండి. ఫ్రిడ్జ్ నుంచి ఎలాంటి దుర్వాసన కూడా రాదు. ఇక ఐదవ చిట్కా చూసుకున్నట్లయితే ధనియాలు కానీ ధనియాల పొడి కానీ మనకి పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే అందులో ఒక ఇంగువ ముక్క వేసి చూడండి, అస్సలు పురుగు పట్టదు. కారపొడి కూడా మనకి రంగు మారకుండా పురుగు పట్టకుండా చేదు రాకుండా ఉండాలంటే అందులో ఒక వెల్లుల్లిపాయ కానీ లేదా ఇంగువ ముక్క కానీ వేసి చూడండి. కారపొడి కూడా అస్సలు పాడవదనమాట. ఇంగువ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూడండి. మనకి ఈ పొడులు, ధనియాల పొడులు, కారపొడులు, ఇలా ఏ పొడులైనా సరే పాడవకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలంటే ఇంగువ ముక్క వేసి చూడండి, ఖచ్చితంగా మీకు పురుగు పట్టదు. ఆరవ చిట్కా చూసుకున్నట్లయితే గోధుమ రవ్వ పురుగు పట్టకుండా ఉండాలంటే ఆ డబ్బాలో కాస్త ఉప్పును మూట కట్టి వేయండి. ఉప్పును మూట కట్టి వేసినట్లయితే గోధుమ రవ్వ అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. ఇక సెవెంత్ టిప్ చూసుకున్నట్లయితే వెండి సామాగ్రి భద్రపరిచే డబ్బాలో ఒక చిన్న సుద్ద ముక్క వేయాలి. ఈ సుద్ద ముక్క వేయడం వల్ల తేమను పీలుస్తుందన్నమాట. దాంతో వెండి ఎక్కువ కాలం రంగు మారకుండా ఉంటుంది. ఈ వెండి సామాన్లు భద్రపరిచే డబ్బాలో గనక మీరు సుద్ద ముక్క వేసి చూడండి, మీకు వెండి చాలా కాలం కలర్ మారకుండా ఉంటుందన్నమాట. ఇక ఎయిత్ టిప్ చూసుకున్నట్లయితే జిడ్డు చాలా పట్టేస్తూ ఉంటుంది కొన్ని పాత్రలకి. మనము ఆయిల్ ఇవి పెడుతూ ఉంటాం కదా బాండీలు వాటిల్లో. ఇలా జిడ్డు బారి పోయిన పాత్రలను కూడా శుభ్రం చేయాలంటే వాడేసిన కాఫీ పొడితో తోమి వేడి నీటితో కడిగి వేయాలి. ఇలా చేస్తే పాత్రలు అనేవి శుభ్రంగా మారడమే కాకుండా తళతళ మెరుస్తాయన్నమాట. ఇప్పుడు వాడేసిన కాఫీ పొడి మనకి ఎలాగో వేస్ట్గానే ఉంటుంది కదా, కాబట్టి దానితో క్లీన్ చేసుకున్న మనం వేడి నీళ్ళతో కడిగేసుకుంటే మనకి ఆ జిడ్డు అనేది ఈజీగా పోతుంది. ఇక నైన్త్ టిప్ చూసుకున్నట్లయితే సాంబారు మసులుతున్నప్పుడు సాంబారు బాగా మరుగుతూ ఉంటుంది కదా, దానిలో ఒక చెంచా నిమ్మరసం కలపాలి.
దాని మూలంగా సాంబారు మరింత రుచిగా ఉంటుంది. అదేవిధంగా సాంబార్ అనేవి మనకి మరుగుతూ ఉన్నప్పుడు పొంగిపోతూ ఉంటాయి కదా. ఇలా పొంగిపోకుండా ఉండాలి అంటే దాని మీద మనం ఒక గెంటెని గనక పెట్టినట్లయితే సాంబారు పొంగిపోకుండా ఉంటుంది. అక్కడక్కడే మరుగుతూ ఉంటుందన్నమాట సాంబార్ అనేది. ఈ టిప్ నేను కూడా ఫాలో అవుతాను. నాకు ఖచ్చితంగా ఇది రిజల్ట్ అయితే వచ్చిందండి. సాంబార్ అస్సలు పొంగిపోలేదు. గెంటె పెట్టేసి అలాగే వస్తే ఎంతసేపు అయినా కూడా సాంబార్ మరుగుతూనే ఉంటుందన్నమాట. ఇక టెన్త్ టిప్ చూసినట్లయితే రాత్రి మిగిలిన చపాతీలు గట్టిగా అయిపోయాయా? అయితే వాటి మీద కొంచెం నీళ్లు చల్లి మరలా పెనం మీద వేడి చేసి చూడండి, అవి మరలా మృదువుగా తయారవుతాయి. మనకి నా నైట్ పూట కొంచెం చపాతీలు మిగిలిపోతూ ఉన్నాయనుకోండి అప్పుడప్పుడు, అవి తెల్లారాలే గట్టిగా అయిపోతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మీరు ఈ టిప్ ట్రై చేసి చూడండి. కొంచెం నీళ్లు చల్లి మళ్ళీ వేడి చేసి చూడండి, మళ్ళీ మనకి సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇక లెవెన్త్ టిప్ చెప్తున్నాను. పెరుగు త్వరగా తోడుకోవాలంటే పాలలో ఒక చిన్న ఎండుమిరపకాయను గిల్లి వేసి చూడండి. ఇలా చేస్తే పెరుగు త్వరగా తోడుకుంటుంది. ఇక ట్వెల్త్ టిప్, వడలు లాంటి డీప్ ఫ్రై వంటలు చేసేటప్పుడు నూనెలో కొద్దిగా ఉప్పు వేసినట్లయితే ఆ వడలు అనేవి గారెలు కానీ వడలు కానీ మనకి నూనె ఎక్కువగా పీల్చకుండా తక్కువ పీలుస్తాయి అన్నమాట, నూనెలో గనక ఉప్పు వేసి చూసినట్లయితే. ఇక థర్టీన్త్ టిప్ చూసినట్లయితే దోశ పిండికి బియ్యం నానబెట్టేటప్పుడు బియ్యము మినప్పప్పుతో పాటుగా ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసినట్లయితే దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫోర్టీన్త్ టిప్ చూసినట్లయితే ఆమ్లెట్ గుల్లగా పొంగినట్లుగా రావాలంటే కోడిగుడ్డు సొన గిలకొట్టే ముందు అందులో చిటికెడు ఉప్పు వేసి గనక గిలకొట్టినట్లయితే ఆమ్లెట్ గుల్లగా పొంగినట్టు వస్తుంది. ఇక ఫిఫ్టీన్త్ టిప్ చూసినట్లయితే చికెన్ వేయించేటప్పుడు చక్కని రంగులో రావాలంటే మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లోర్ వాడుతూ ఉంటారు అందరూ కూడా. ఈ మొక్కజొన్న పిండికి బదులుగా పాల పొడిని గనక తీసుకొని దానిలో అద్ది వేయించాలి. ఇలా గనక చికెన్ గనక మనం వేయిస్తే పాల పొడితో, అంటే కార్న్ఫ్లోర్కి బదులు పాల పొడిని గనక యూస్ చేసినట్లయితే మీకు చికెన్ అనేది చాలా మంచి రంగులో వస్తుందన్నమాట. సో ఫిఫ్టీన్ టిప్స్ చెప్పానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఫిఫ్టీన్ టిప్స్ చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.